హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు వీడియో వచ్చేసి చనా దాల్ ఫ్రై. ఇది మ్యాక్సిమం మనం స్వీట్ షాప్లో చూస్తూ ఉంటాం, బూందీ మిక్చర్లో కలుపుతుంటారు, ఇలా డైరెక్ట్గా కూడా చాలామంది తింటూ ఉంటారు. ఇవి చాలా క్రిప్సీగా టేస్టీగా మనమే ఇంట్లో హెల్దీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇవి నైట్ తెల్లవార్లు నానబెట్టుకున్నాను పచ్చిపప్పు అనమాట. వీటన్నింటినీ కూడా మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసి ఒక బుట్టకు పోసి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోండి. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే కనుక మీకు మళ్ళీ కటకట్లాడుతూ ఉంటాయి. తడి లేకుండా కొంచెం ఆరబెట్టుకొని ఆయిల్ బాగా హీట్లో ఉంచండి. స్టవ్ ఎప్పుడు కూడా ఈ పప్పు వేయించినంతసేపు కూడా స్టవ్ హైలోనే ఉంచుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు ఒక జల్లి బుట్ట లాంటిది పెట్టుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేయకండి. ఇలా బుట్టలో రెండు పిడికెళ్ళే మీ కళాయిలో ఆయిల్ని బట్టి పిడికెడు లేదా రెండు పిడికెళ్ళు వేసేసుకొని ఇలా పైకి తేలుస్తూ మళ్ళీ కిందకి వంచుతూ మళ్ళీ ఇలా తీయటం వల్ల ఆ గింజ లోపల దాకా ఫ్రై అయ్యి బాగా బోల్ వస్తుంది అనమాట. తింటుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, అంత బాగా వస్తాయన్నమాట. ఇలా ఆ నురుసుపోయేదాకా కూడా ఒక ఫైవ్ are six times కిందకి, మళ్ళీ ఒకసారి ఆ నురుసు తగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి పైకి, మళ్ళీ ఒకసారి కిందకి, ఇలా ఆ నురుసు తగ్గిన దాకా కూడా అలా అనుకోండి. తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో పోసేసుకోండి. మీరు ఇలా జల్లిబుట్ట లేదని డైరెక్ట్గా వేసేసుకున్నారనుకోండి, అటు ఆయిల్ కూడా పొంగిపోతుంది, కళాయి దాటి పొంగిపోతుంది. అలాగే ఇవి కూడా చక్కగా ఫ్రై అవ్వవు అనమాట. కాబట్టి ఇది ఒక మంచి టిప్పు, నేను చెప్పిన విధంగా అది తీసేసుకోండి. పూర్తిగా బ్లాక్గా వచ్చిందాకా ఉండ ఉంచకండి, జస్ట్ రెడ్డిష్గా వస్తే సరిపోతుంది. అయినా అవి ఆటోమేటిక్గా ఫ్రై అయిపోగానే పైకి అన్నీ తేలి వస్తాయండి, అదే మీకు గుర్తు. అడుక్కిపోకుండా చక్కగా పైకి వస్తాయన్నమాట. వీటిని ఒక జల్లి బుట్టలో పోసుకొని మళ్ళీ టిష్యూ పేపర్లో పోసుకోండి. మీరు ఫస్ట్ డైరెక్ట్గా టిష్యూ పేపర్లో పోయకుండా ఒక చిల్లుల గిన్నెలో పోసుకొని తర్వాత ఒక కాటన్ పేపర్ మీద పోసేసుకోండి. ఇలా రెండోసారి కూడా స్టవ్ మాత్రం మీరు అవి తీసేటప్పుడు కానీ వేసేటప్పుడు కానీ అసలు స్టవ్ తగ్గించకండి. హైలోను ఉంటేనే ఇవి చక్కగా పర్ఫెక్ట్గా కూడా క్రిప్సీగా వేగుతాయన్నమాట. మీరేమాత్రం స్టవ్ సిమ్లో పెట్టుకొని లేదా డైరెక్ట్గా కళాయిలో పోయటం ఇలాంటివి ట్రై చేయకండి. నేను చెప్పిన విధంగా చేయండి, చక్కగా కుదురుతాయి. స్వీట్ షాప్లో కన్నా కూడా చాలా పర్ఫెక్ట్. స్వీట్ షాప్లో ఏంటంటే బాగా కాగి కాగి ఉన్న నూనెలో వేస్తుంటారు, అవే ఆయిల్ని మళ్ళీ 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 రిపీటెడ్గా వాడుతూ ఉంటారు. దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి ఇంట్లో చక్కగా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిల్ పోసేసుకొని ఒక హాఫ్ కిలో పావు కిలో పోసుకున్నా కానీ వన్ వీక్ వస్తాయండి మీకు చక్కగా. ఇవి వన్ మంత్ దాకా స్టోర్ ఉంటాయి. మీరు చక్కగా ఏ ఎయిర్ పోన్ బాక్స్లో ఉంచేసుకుంటే ఇలా చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా పిల్లలకి స్నాక్ టైంలో మంచి గుడ్ స్నాక్ అండి ఇది. ప్రోటీన్స్ ఉంటాయి పచ్చిపప్పులో. ఇలా ఆయిల్ లేకుండా మంచిగా చక్కగా తీసేసుకొని ఎప్పటికప్పుడు కూడా నేను ఇక్కడ ఎల్లిపాయ కారం ముందుగానే ఎల్లిపాయలు ఉప్పు కారం మిక్సీ పట్టేసుకొని ఉంచుకున్నాను. డైరెక్ట్గా ఆ ఎల్లిపాయ కారాన్ని ఏ వాయి వాయి కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ కలిపేసుకుంటే సరిపోద్దండి. మీరు స్పైసీగా తినాలనుకున్నా ఇంకొంచెం ఎక్స్ట్రా వేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా పప్పు అర కేజీ పప్పు కూడా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు మీకు టైం పాస్ అవ్వనప్పుడు ఇది మంచి టైం పాస్ ఐటమ్ అండి. అలాగే ప్రోటీన్ కూడా బాగా ఉంటుంది పచ్చిపప్పులో. కాబట్టి ఇవి తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ షాప్ కన్నా కూడా డబల్ టేస్ట్తో తినొచ్చు మీరు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. తప్పకుండా ఈ recipe ని ఇంట్లో ట్రై చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.